హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో, విజయవాడ ఎంజీ రోడ్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం దగ్గరలో ఇళ్ళ మధ్యలో కేవలం ఇరవై తొమ్మిది లక్షలకి ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బ్యాంక్ ఆక్షన్లో యాభై ఒకటి గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి ఐదు అడుగుల సందుదారి కూడా ఉంది. దీనికి underground drainage, municipal water connection కూడా ఉందండి. గజం స్థలం లక్ష రూపాయల పైన ఉంటుంది. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై ఒకటి గజాల ల్యాండ్ కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఎవరైతే విజయవాడ బందర్ రోడ్ ఎంజీ రోడ్డుకి మధ్యలో ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.